సర్వీసులో ఉన్నవారికి, మా అసోసియేషన్ మిత్రులందరూ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తాను. ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి ముఖ్యంగా. ఒకటి, రెవెన్యూ డే ప్రాశస్త్యం, రెవెన్యూ ఉద్యోగుల ఘనత, మనం అందించేటువంటి సేవల గురించి ప్రజలకి తెలియపరచాలనేటువంటిది ముఖ్య ఉద్దేశం ఇది. రెండో విషయం, అట్ the same time మన జీవితంలో ఉద్యోగం చేస్తున్నామంటే మనం కూడా చాలా వరకు మన యొక్క సెల్ఫ్ కేర్ తీసుకోవాలనేటువంటిది ముఖ్యమైన విషయం. అది మేము పనిచేసినప్పుడు అంటే 1969 తర్వాత సర్వీస్ కమిషన్ రిక్రూట్మెంట్ లేదు, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ సర్వీస్ కమిషన్ వచ్చేదాకా కూడా. అయితే ఇలాంటి వాళ్ళందరి దగ్గర ఆల్మోస్ట్ శుశ్రూష చేసే వాళ్ళకి వాళ్ళ మంచితనం చేసుకుని వాళ్ళ దగ్గర మేము నేర్చుకున్న ఒక స్టేజ్కి వచ్చాము. ఇవాళ కాలక్రమేణా వచ్చినటువంటి పరిపాలన అటువంటి సంస్కరణలో భాగంగా ఈ కంప్యూటర్ యుగం రావడం, తర్వాత ఏం చేసామో తెలీదు, ఏం జరిగిందో కూడా తెలియదు. ఎందుకంటే మెయింటెనెన్స్ ఆఫ్ స్టాఫ్ వేస్ అనేటువంటిది రెవెన్యూ భవితకి మార్గదర్శకం. ఆ ప్రక్రియ ఎప్పుడైతే కుంటుపడిందో చాలామందికి చాలా విషయాలు గతాలో తెలిసినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ వరకు బందర్ నుంచి మచిలీపట్నం నుంచి విడిపోయినటువంటి కలెక్టరేట్ సంబంధించినటువంటి కాగితాలు ఇంకా మన దగ్గర ఉన్నాయి. ఓల్డ్ రికార్డు ప్రాసెస్ అంత అటువంటిది. మీరందరూ కూడా కష్టపడి వర్క్ నేర్చుకుని పైకొచ్చి మీ యొక్క భవితవ్యంలో మంచి అధికారులుగా ఉన్నత స్థితికి ఎదగాలని ఆకాంక్షిస్తూ రెండు విషయాలు చెప్పి లోపాలు తహసీల్దార్ గారు గుంటూరు రూరల్ ఆయన ఎంక్రోచ్మెంట్స్ ఎవిక్షన్ చేశాడు. తహసీల్దార్ బాధ్యత నేను కాదంటలేదు, కానీ మీరు అడంగంలో రాసి అది అబ్జెక్షన్లో నాట్ అబ్జెక్షన్లో రాసి ఎగ్జిబిట్ చేయాలి, రికార్డు తయారు చేయాలి. ఆయన ఇవేం కాకుండా డైరెక్ట్గా ఎంక్రోచ్మెంట్స్ ఎవిక్ట్ చేశారు. హైకోర్టు అతనికి 2 వారాల జైలు శిక్ష విధించింది. ఇంత జరిగినా కూడా ఈ తహసీల్దార్ గారు కలెక్టర్ గారికి కానీ ఆర్డీఓ కానీ తెలియపరచాల. Is it not the responsibility of the tahsildar to inform to the higher officer? Divisional officer నీ ఇమీడియట్ బాస్. ఈయనేం చేశాడు, ఇది మానేసి మధ్యలో ఇంకొక కొత్త కథ చాలా తెర మీదకి వచ్చింది. అది ఈ యొక్క ఎక్స్ సర్వీస్ మెన్ ల్యాండ్ అది, అందుకని తీశానని మళ్ళీ మాట మార్చాడు. అందులో ఒక ఆయన కథ చేసిన తర్వాత ఈలోపు వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే ఈయన పిలిచారు, ఏంటి పరిస్థితి అని. 2 వారాలు జైలు శిక్ష చేశారు. చేసిన తర్వాత అయినా సరే కలెక్టర్ని ఇంప్లీట్ చేయడం కానీ ఆర్డీఓకి రిపోర్ట్ పంపడం కానీ ఈ తహసీల్దార్ గారు చేయలే. సుప్రీంకోర్టులో రిట్ ఫైల్ చేశాడు.
ఇప్పుడున్నటువంటి chief justice of supreme court Gavai గారు ఆ రోజు దురదృష్టం, ఈయనకి జడ్జి అడిగారు ముందు, తప్పు ఒప్పుకుంటావా, నేను లైట్ పనిష్మెంట్ ఇస్తానని. లేదండి, నేను చట్టరీత్యా గవర్నమెంట్ ఆస్తిని నేను కాపాడాను, నేను ఎక్కడ తప్పు చేశానని చెప్పి గవాయ్ గారికి ఎదురు ప్రశ్న వేశాడు. దాంతో డిమోట్ చేశారు. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత చెప్పాడు గవాయ్ గారు, ఏం చెప్పాడు? నువ్వు మొట్టమొదటిలో తప్పు ఒప్పుకుంటే లైట్ పనిష్మెంట్ ఇచ్చేవాడు, నువ్వు తప్పు ఒప్పుకోవాలా, గవర్నమెంట్ రికార్డ్ గవర్నమెంట్ ఆస్తి కాపాడా కరెక్టే, నీ పై అధికారులు తెలియపరిచావా? ఇటువంటి తప్పిదాలు కొంచెం ఆలోచించి పునరాలోచన చేసి మీకు ఇచ్చే సలహా ఏంటంటే మీ పరిధిలో ఉన్నాయి చేయండి, మీ పరిధిలో కాని విషయాన్ని మీ ఇమీడియట్ బాస్కి కాగిత రూపంగా తెలియపరచడం అనేది మీకు మీ అంతటా మీరు సుఖపడతా కానీ లేకపోతే మీరు బయటపడతా కానీ అవకాశం ఉంటుంది. First point. రెండో పాయింట్, రివిజన్ ఆఫ్ సర్వే అని చెప్పి అది పాత గవర్నమెంట్ తీసుకొచ్చింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలా క్యాన్సిల్ చేశారు, మేనిఫెస్టోలో పెట్టారు. రీసర్వే వాళ్ళు మేము చేయమన్నారు, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. ఈ రీసర్వేలో మనం తెలిసి కానీ తెలియక కానీ చేసే తప్పిదాలు ఏంటంటే, వర్క్ ప్రెషర్ ఉంటుంది, చేయమంటారు, ప్రోగ్రెస్ అడుగుతారు. అలాగని మనం తప్పులు చేసి మనంతట మనం చేతులు కాల్చుకునేది సరైన పద్ధతి కాదు. ఈ రీసర్వేకి మొట్టమొదటి అంశం డ్రోన్, ఆ తర్వాత షీట్స్, OSR sheets తయారు చేస్తాం. అయిన తర్వాత గ్రౌండ్ ట్రూత్ దాకా వస్తాం. గ్రౌండ్ ట్రూత్ అయిన తర్వాత వాడి దగ్గర నుంచి ఈ భూమి నీదా కాదా అని చెప్పి కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ఎవరో సచివాలయం విఆర్ఓ, సచివాలయం సర్వేలు ఇద్దరు కూడా కన్ఫర్మేషన్ తీసుకోవాలి. వాడు కనుక నా భూమి కాదన్నాడు అనుకో, 13 నోటీస్ ఇవ్వాలి. ఇస్తే అప్పుడు రైతు ఏం చేస్తాడు? ఈ రివిజన్ ఆఫ్ సర్వే డిప్యూటీ తహసీల్దార్కి అప్పీల్ పెట్టుకుంటాడు. ఇది సారాంశం. అసలు ఈ ప్రక్రియ రీసర్వేలో ఏ గ్రామంలోనూ జరగట్లేదు. రేపొద్దున్న ఎవరైనా కోర్టుకు వెళ్తే బలిపూసలేది రెవెన్యూ ఉద్యోగస్తులు. కారణం ఏంటి? విఆర్ఓ లాగిన్, ఎంఆర్ఓ లాగిన్ దాకా కూడా అదే రికార్డు వస్తుంది ఆటోమేటిక్గా. ఒకసారి ఎల్పీ అయితే, ఎల్పీ తర్వాత ఓడి తయారు చేస్తే ఆర్ఎస్ఆర్.